ఖమ్మం మండలంలోని ఎన్ఆర్ తురిమెళ్ల పాఠశాలలో గ్రామానికి చెందిన స్వర్గీయ సంకతాల వెంకట సుబ్బమ్మ అలియాస్ పంతులమ్మ జ్ఞాపకార్థం ఆమె మనవడు చంటి సంకతాల శ్రీనివాసులు పాఠశాల విద్యార్థులకు పెన్నులు, పెన్సిళ్లు, స్కేళ్లు, జామెంట్రీ బాక్సులు మరియు వాటర్ బాటిళ్లు తదితర వస్తు సామగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డు గ్రహీత సిహెచ్ భాస్కర్ నాయుడు మాట్లాడుతూ, పాఠశాల విద్యార్థులకు అందించే బహుమతులు విద్యార్థుల అవసరాలను తీర్చడమే కాకుండా సమాజంలో స్ఫూర్తిని నింపుతాయని, ముఖ్యమైన కార్యక్రమాలను ఈ సందర్భంగా సేవా కార్యక్రమాలను నిర్వహించడం హర్షణీయమని అన్నారు. దాతలు చంటి తదితరులు మాట్లాడుతూ, పాఠశాల వసతులు, సౌకర్యాలను మరియు విద్యార్థులకు అవసరమైన విద్యా ఉపకరణాలను అందించేందుకు తాము ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు భాస్కర్ నాయుడు, ఉపాధ్యాయురాలు కళ్యాణి, సిఆర్పి అనురాధ, దాత సంకతాల శ్రీనివాసులు, ముద్దం నాగేశ్వరరావు, ముద్దం నాగేంద్ర, సంకతాల నాగేంద్ర, సిరిగిరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మనకు నాడు నేడు పనుల మీద వచ్చినది ఇది. స్కూల్ వచ్చింది, దాంట్లో ఒక చేయాలని. వీళ్ళ నాయన మాకు బాగా క్లోజ్. వీళ్ళ నాయన అంటే వీళ్ళ మామ ముద్దం సింగ్ తెలుసు కదా, ఇంకా మేమిద్దరం ఫ్రెండ్స్. ఇంకా అంటే వీళ్ళ నాయన మాకు బాగా క్లోజ్గా ఉండేటోడు. అందుకు మంచి ఫోటోలు అలాంటివి వేపించి ఆడ చేద్దామని ఆగి ఉన్నాము. ఈరోజు ఈ కార్యక్రమం చేద్దామని చెప్పేసి, చేద్దామని అంటే సరే అని చెప్పేసి అన్ని తెచ్చిపెట్టినాము.
Claps.
Okay, ఇవన్నీ మనకు పిల్లలు చంటి సార్ ఇస్తున్నాడు, మీరు అందరికీ ఉపయోగపడే, మళ్ళా మనకు అవసరమైనప్పుడల్లా ఇస్తూనే ఉన్నాడు. మనము ఇప్పటికి 2-3 సార్లు కూడా మీరు తీసుకున్నారు నోట్స్లు అయితేనేమో అన్ని కూడా.
Your good name, sir?
నా పేరు భాస్కర్ సార్.
Bus నాకు 1 minute time ఇచ్చి మనం స్టార్ట్ చేద్దాం.
మీరే మాట్లాడు, సార్ మాట్లాడతాడు, మనము వినండి.
మరి ఇలా ఇవి కాకుండా ఫ్యూచర్లో కూడా మేము కూడా ఆయనకి సపోర్టెడ్గా ఉంటాం. ఈ స్కూల్కి ఏ అభివృద్ధిలో వచ్చినా మేము కూడా భాగస్వామి అవుతాం. తప్పకుండా మీ అందరి యొక్క మంచి సహకారంలో మేమంతా కూడా కృషి చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం భాస్కర్ సార్.
Thank you sir.
తప్పకుండా మేము వచ్చినప్పుడు మళ్ళీ మీ స్కూల్ని విజిట్ చేస్తాం. చంటి ఒకడే కాదు, మేమందరం కూడా ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటాం.
సార్, ఎస్టీలకు ఏం కావాలన్నా నేను ఇస్తా.
అందరం పాలు పంచుకుంటాం.
మళ్ళా పిలిపించు.
తప్పకుండా. ఎందుకంటే చంటి గారు, మీరు మంచి మనసున్న ఉదయం, మీరు భవిష్యత్తులో ఇంకా మంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి.
వేస్తా.
ఆ దేవుడు మీకు మంచి ఆశీస్సులు ఇవ్వాలి, మంచి ఆయుర్వేదాలు మీ కుటుంబానికి ఆ దేవుడు ఎల్లవేళ ఆశీర్వదించాలని, మీరు ఇలాంటి సేవా సామాజికాలు ఎన్ని చేయాలి. ఎందుకంటే కన్న భూమిని, జన్మభూమిని, తల్లిదండ్రుల్ని ఎప్పుడు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడైనా ఏ ఉన్నత స్థాయికి వెళ్ళినా జీవితంలో ఒక ముగ్గురు మర్చిపోకూడదు, మీ తల్లిదండ్రుల్ని.
మర్చిపోకూడదు.
ఎందుకంటే మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మీకు చదువు చెప్పిన మీ గురువులు, మూడు మీకు బతకడానికి దారి చూపించిన మీ గురువుల్ని మర్చిపోకూడదు. గురువుల్ని మర్చిపోయిన ఏ విద్యార్థి కూడా జీవితంలో పైకి రాలేదు. ఎందుకంటే మనకు సహాయం చేసిన చంటి గారు ఆయనకి మంచి జరగాలని, ఆయన జాబ్లో కూడా మంచి ఆశీస్సులు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భాస్కర్ సార్కి thanks చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాం. కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం.